శ్రీకృష్ణ. ఈరోజు మనము యమదీపము ఎందుకు పెట్టాలి, ఏ రోజు పెట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. యమదీపము ఆశ్వయుజ బహుళ త్రయోదశి, అదే ధనత్రయోదశి అని కూడా అంటారు. ఆ రోజు సాయంత్రము యమదీపం పెట్టాలి. ఎలా పెట్టాలి అంటే, ఇది యమదీపం ఎప్పుడు ఇంటి బయట అంటే గడప అవతల వైపు దక్షిణం వైపు మాత్రమే పెట్టాలి ఈ యమదీపాన్ని. ఈసారి ధనత్రయోదశి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రము మనము ధనలక్ష్మి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత యమదీపం పెట్టుకోవాలి. ఇంట్లో ధనలక్ష్మి పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయం తర్వాత కొంచెం చీకటి పడిన తర్వాత గడప బయట ముందు పసుపుతో శుభ్రంగా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని కుబేర ముగ్గు వేసి దాని మీద 2 తమలపాకులు పెట్టాలి. దాని మీద కొంచెం ఉప్పు పోసి 2 మట్టి ప్రమిదలు తీసుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టి దాంట్లో నువ్వుల నూనె వెయ్యాలి. తర్వాత 3 ఒత్తులు తీసుకొని ఒక ఒత్తి ఉత్తరం వైపు, ఒక ఒత్తి దక్షిణం వైపు, ఒక ఒత్తి తూర్పు వైపు ఉండే విధంగా 3 ఒత్తులను ఆ దీపంలో పెట్టాలి. దీపారాధన చేసిన తర్వాత పూలతో అలంకరించుకొని ధూపం సమర్పించి ఆ తర్వాత కొంచెం బెల్లం ముక్క కానీ పండు కానీ బెల్ల నైవేద్యం పెట్టుకోవాలి. ఈ దీపము ఎందుకు పెడుతున్నామంటే అపమృత్యు దోషాలు తొలగిపోవటానికి యముని ప్రీత్యర్థము ఈ యమదీపం మనము పెట్టాలి. దానివలన పితృదేవతలు కూడా ఎంతో సంతోషిస్తారు, మీ వంశ అభివృద్ధికి తోడ్పడతారు. పూజ అయిన మరుసటి రోజు ఈ పూజా సామాన్లు అంతా ఏదైనా పారే నీటిలో వేయవచ్చు, లేదా ఇంటి ఏదైనా పూల చెట్ల మధ్యలో పాదులు అయినా కూడా వేసేయాలి. ఇవి మళ్ళీ వాడుకోకూడదు. ఇలా యమదీపము త్రయోదశి రోజు సాయంత్రం అందరం పెడితే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. దీనికి ఒక చిన్న కథ కలదు. పూర్వము హేమరాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతని కుమారుడు సులోచనుడు. అతను పుట్టగానే అతని జాతచక్రం పరిశీలించి జ్యోతిష్యులు అతనికి పెళ్ళైన 4వ రోజే మరణగండం ఉన్నదని చెప్తారు. దానికి రాజు ఎంతో బాధపడి అతని పేరున ఎన్నో పూజలు హోమాలు చేయిస్తాడు. చివరికి అతనికి వివాహ సమయం రానే వస్తుంది. అతనికి ఒక మంచి కన్యనిచ్చి రాజు వివాహం జరిపిస్తాడు. పెళ్ళైన 4వ రోజు రాజుగారు బాధపడుతూ కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఇది గమనించి తనకి గతంలో తన పెద్దవాళ్ళు దీర్ఘసుమంగళిగా ఉండటానికి చేయాల్సిన పూజలన్నీ గుర్తుకు తెచ్చుకొని ముందు తన మెడలో తనకున్నటువంటి ఆభరణాలన్నీ తీసి లక్ష్మీదేవికి అలంకరించి ముందు లక్ష్మీ పూజ చేసుకుంటుంది. ఆ తర్వాత ఇంటి బయట యమదీపం పెట్టి యముని ప్రీత్యర్థం పండు పాలు నైవేద్యం పెడుతుంది.
యమధర్మరాజు గారు పాము రూపంలో ఆ ఇంటికి వస్తాడు అతని ప్రాణాలు తీసుకుపోవటానికి. కానీ రాగానే యమధర్మరాజు ఆ ఇల్లంతా దివ్యమైన కాంతులతో వెలిగి ఉండటం చూసి ఆనందంతో తబ్బిబ్బయి ఆ వెలుతురుని అలానే చూస్తూ ఉంటాడు. సులోచనుడి మరణ సమయం దాటిపోతుంది. అది గమనించి యమధర్మరాజు గారు అతని ప్రాణాలు తీసుకొనకుండా వెనుదిరిగి వెళ్ళిపోతాడు. ఇదంతయు కూడా ఆ అమ్మాయి చేసిన యమదీప పూజ ఫలమే. కాబట్టి యముని ప్రీత్యర్థము మనం యమదీపం పెట్టి అపమృత్యు దోషాలు తొలగించుకుందాము. జై శ్రీరామ్.